లక్ష్మి వరమై దరి చేరవా 15 ఎపిసోడ్ ఫ్రెండ్స్. హారికకు ఆ మాట రుచించక ఆరుతో గట్టిగా వాదిస్తే తను ఫీల్ అవుతుందని, ఓకే బాబా నీకు నచ్చిందే చేస్తావు కానీ నీకో ఇంపార్టెంట్ మ్యాటర్ చెప్పాలి, వెయిట్ చేస్తున్నా, త్వరగా రా, బై ఉంటా అని కట్ చేసింది. మళ్ళీ ఏదో కొంప ముంచే పనికో శ్రీకారం చుట్టినట్లుంది ఇది అనుకుని వర్క్లో పడింది ఆరాధ్య. ప్యూన్ వచ్చి సార్ పిలుస్తున్నారు అని చెప్పాడు ఆరాధ్యతో. ఓకే అని ఫైల్ తీసుకుని వెళ్ళింది. డోర్ నాక్ చేయగానే కమీన్ అన్నాడు ఆర్యన్. సార్ ఫైల్ అంటూ ఆర్యన్ ఎదుట పెట్టింది ఆరాధ్య. సిస్టమ్ చూస్తూనే అని, మీ ఫ్రెండ్ నీకు ఫోన్ చేసిందా అని అడిగాడు ఆర్యన్. హారిక కోసం అలా అడగగానే కొంచెం షాక్ అయ్యి చూసింది ఆరాధ్య. ఏంటి చేయలేదా? తనకు మ్యారేజ్ కదా, బెస్ట్ బడ్డీవి నీతో షేర్ చేసుకోలేదా, హ్యాపీ న్యూస్ అని అన్నాడు ఆర్యన్. వాట్, హారికకి మ్యారేజా? ఎప్పుడు, ఎవరితో అంది ఆశ్చర్యపోతూ ఆరాధ్య. తన బావతో అంట అని, నీకు లీవ్ కావాలంటే తీసుకుని వెళ్ళు, మళ్ళీ ఆ వేస్ట్ బూస్ట్ అంటూ మమ్మల్ని తిడుతుంది అన్నాడు ఫైల్ తీసుకుంటూ ఆర్యన్. గతుక్కునంది ఆరాధ్య. ఫోన్లో ఈడియట్ అని తిట్టింది గుర్తుకు వచ్చింది. ఆరు మొహంలో మారే రంగులను చూసి, ఏంటి నీ ఫ్రెండ్ ఆల్రెడీ తిట్టేసిందా నన్ను, నీ ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ మార్చావు అని అడిగాడు నవ్వుతూ ఆర్యన్. అది అంతే సార్, ఆవేశమే కానీ ఆలోచన లేనితనం, ఎవరు ఏది చెప్పినా బ్లైండ్గా ఫాలో అవడం దాని వీక్నెస్ అని నవ్వి వెళ్ళింది ఆరాధ్య. నీలాంటి ఫ్రెండ్ ఉండి కూడా లోకం కోసం మనుషుల కోసం అర్థం చేసుకోలేదు, ఇది ఇంకెప్పుడు మారుతుందో, దీంతో లైఫ్ లాంగ్ ఎలా వేగలరా దేవుడా. దాని బాబు మాత్రం బంగారం డైమండ్ అంటూ ఊదరగొడతాడు, ఈ తింగరబుచ్చి వేషాలు వేస్తుంది అనుకుంటూ భారంగా నిట్టూర్చాడు ఆర్యన్. ఆఫీస్ అయ్యాక రెస్టారెంట్లో మీట్ అయ్యారు హారిక ఆరాధ్యలు. ఏంటే మ్యాటర్ అంది ఏమీ తెలియనట్లు ఆరాధ్య. నాకు మ్యారేజ్ సెటిల్ అయ్యింది అని చెప్పింది హారిక. ఓ అవునా, కంగ్రాట్స్ బేబీ, ఎవరే ఆ లక్కీ పర్సన్ అంది ఓరగా హారిక ఎక్స్ప్రెస్ అబ్జర్వ్ చేస్తూ ఆరాధ్య. మొహం చిట్లించి మా బావ విక్రాంత్ అంది విసుగ్గా హారిక. అవునా, మొన్న పబ్లో నీకు కొంచెం రూడ్గా బిహేవ్ చేశాడు అతనా అంది ఆరాధ్య.
అది విని ఫేస్ మరింత రోతగా పెట్టి వాడే అంది హారిక. అవునా, నైస్ గాయ్ అంది కోక్ సిప్ చేస్తూ ఆరాధ్య. వాడు నైస్ ఏంటి అంటూ మొహం ముడుచుకుంది హారిక. అదేంటే నీకు కాబోయే పతిదేవుణ్ణి వాడు వీడు అంటావు? టూ మచ్ బేబీ, భారత స్త్రీలు అలా రాంగ్ మాట్లాడకూడదు, తప్పు అంటూ నోటి మీద వేలు పెట్టి బుర్ర ఊపుతూ చెప్పింది ఆరాధ్య. ఏహే ఆపు గోల, వాడిని అలాగే పిలుస్తా, అలా పిలిస్తే పడుంటాడనే వాడిని చేసుకునేది అంటూ తన ఫ్రస్ట్రేషన్ అంతా చూపించింది హారిక. ఓ my God, తిడితే పడతాడని అతన్ని పెళ్లి చేసుకుంటున్నావా? వావ్, నువ్వెంత ఎదిగిపోయావే, నిజంగా గ్రేటే బాబు. ఎవరైనా ప్రేమ కోసం లైఫ్ హ్యాపీగా ఉండాలని, అలా ఉంచేవాడిని భర్తగా రావాలని కోరుకుంటారు. కానీ నువ్వు తిడితే పడుండేవాడిని కోరుకుంటున్నావు. ఎక్సలెంట్ బేబీ అంది ఆరాధ్య. ఏయ్ ఆరు, నువ్వు పొగిడావా లేక బ్లేమ్ చేస్తున్నావే అంది గుర్రిగా చూస్తూ హారిక. చాచా, నేను నిన్ను బ్లేమ్ చేయడమా? ఏ పిచ్చి, నీ డిసిషన్ సూపర్ అంటూ అంది ఆరాధ్య. అనుమానంగా చూస్తూ నువ్వు నిజమే చెప్తున్నావే అంది ఎగాదిగా చూస్తూ హారిక. నిజమే కానీ ఇంత వండర్ఫుల్ ఐడియా నీదా లేక మీ మామదా అంది ఆరాధ్య. యమ ఉత్సాహంగా మామదే బేబీ అంది హారిక. అనుకున్నా ఇంత బ్రిలియంట్ ఐడియాలకు నీకెప్పుడొచ్చాయి అని. అవును, నిన్ను ఒక క్వశ్చన్ అడుగుతా, ఫీల్ కాకుండా నిజం చెప్తావా అంది ఆరాధ్య. అడగవే, నీకు నాకు మధ్య దాపరికాలు ఏమున్నాయి అంది నవ్వుతూ హారిక. నువ్వు నిజంగానే ఆర్యన్ని మర్చిపోయావా? నీ మనసులో తన మీద అసలు ప్రేమే కలగలేదా ఇన్ని రోజులు స్నేహంలో? గుండెల మీద చేయి వేసుకుని చెప్పు అంది సూటిగా చూస్తూ ఆరాధ్య. ఆర్యన్తో గడిపిన డేస్ గుర్తుకు రాగానే ఎక్కడో మనసు అదిమి పెట్టిన ఫీలింగ్స్ ఒక్కసారి బయటకు పొంగుకు వచ్చాయి లావాల. దుఃఖం వచ్చి జలజల కన్నీళ్లు కార్చేసి అతి కష్టం నోరు తెరిచి, అది గడిచిపోయిన గతం ఆరు, అదంతా నా ఫూలిష్నెస్తో చేసిన మతిలేని పని, వదిలే, నాకు ప్రేమ ఉన్నా లేకున్నా అదంతా ముగిసిన అంశం అని తనకు నా మీద ఇంకా ద్వేషం అలాగే ఉందా అని అడిగింది హారిక. ఏమోనే, నా దగ్గర ఎప్పుడూ నీ ప్రస్తావన తీసుకురాలేదు అంది ఆరాధ్య. కాసేపు మాట్లాడుకుని వెళ్ళిపోయారు ఇద్దరు. నైట్ అలిగి కూర్చున్న సత్యదేవ్ పక్కన చేరింది నైస్గా ఐస్ పెట్టడానికి చాముండి. ఏమండి అంటూ దీర్ఘాలు తీస్తూ సత్య చేతి వేళ్లను సుతారంగా లాగుతూ పిలిచింది. సత్య నుండి నో రెస్పాన్స్. సైడ్ తిరిగి పడుకున్నాడు. మరీ అతుక్కుని పడుకుంటూ వెనుక నుండి హగ్ చేసుకుని మిమ్మల్నే అంది చేతిని టీషర్ట్ లోపలికి పెట్టి గుండెల మీద నిమురుతూ చాముండి.
పెళ్ళామంటే ప్రేమ ఉన్నవారు నిమురుడికి టెంప్ట్ అవ్వరా? సత్య కొంచెం బెండ్ అయ్యి నాతో నీకేంటి, మీ మీద పడి ఏడుస్తున్నా కదే అన్నాడు. ఏదో కోపంలో అన్నాను సత్య అంది గోముగా చాముండి. నువ్వు అనుకున్నది నెరవేరింది, ఇంకెందుకు ఈ నిమురుడు పాముడు అంటూ దుమదుమాలాడాడు సత్య. అది కాదు సత్య, మన డాలీ లైఫ్ బాగుండాలనే కోరికతోనే నేను ఏది చేసినా నన్ను అర్థం చేసుకోవు అంది అలకగా చాముండి. అర్థం చేసుకున్నాలే అని ఆమె ఒంటి నుండి మత్తునిచ్చే పెర్ఫ్యూమ్ని పీలుస్తూ ఏంటి మ్యాటర్ అంటూ కళ్ళెగరేసి హస్కీగా అడిగాడు సత్య. సత్యను తన మీదకు లాక్కుని ఇదే మ్యాటర్ అంటూ మత్తుగా చూసింది చాముండి. రోజురోజుకి కుర్రపిల్లవే అయిపోతున్నావే చాముండి అంటూ ఆమెను అల్లుకుపోయాడు సత్య ప్రేమను చూపిస్తూ. చాముండి ముంగురులు సవరిస్తూ నెమ్మదిగా ముగ్గులోకి దించుతూ బేబీని ఏమని చెప్పి ఒప్పించావే అన్నాడు సత్య. భర్త ప్రేమమైకంలో పడి జట్కాయిల్ వేసుకుంది ఆలోచన లేని పీతబుర్ర చాముండి. రూంలోకి తీసుకెళ్ళింది హారికను. చేతిని లాగేసుకుని నువ్వు ఎంత రిక్వెస్ట్ చేసినా ఆ వేస్ట్ గాడిని మ్యారేజ్ చేసుకోను చేసుకోను అంటూ ఆరిచింది. మరి ఎవరిని చేసుకుంటావు? ఆ లో క్లాస్ ఆర్యన్ చేసుకుంటావా? షార్ప్ లుక్తో అడిగింది చాముండి. షాక్ అయి చూస్తుంది హారిక. ఏంటా లుక్కు, నాకు ఎలా తెలుసానా ఆలోచిస్తున్నావా? నాకు మొత్తం తెలుసు. నువ్వు రిజెక్ట్ చేయబట్టి వాడు సేఫ్గా ఉన్నాడు, లేకపోతే అని పళ్ళు నూరింది చాముండి. చూడు డాలీ, మన రేంజ్ తగ్గవాడితో మింగిల్ అవ్వాలి మనం. అంటే బయట పీపుల్స్ రెస్పెక్ట్ ఇస్తారు అంతే. అలా లో క్లాస్ వాడితో లైఫ్ షేర్ చేసుకుంటే నిన్ను చూసి బ్లేమ్ చేస్తారు. మన స్టేటస్ తగ్గవాడు విక్రాంత్, వాడికి నువ్వంటే పిచ్చి. నువ్వు చెప్పింది చెప్పినట్లు చేస్తూ ఒక డాగ్లా నీ కాళ్ళ దగ్గర పడి ఉంటాడు. నువ్వు నీ ఫ్రీడమ్ని సాటిస్ఫై చేసుకోవచ్చు. లైఫ్ అంతా హ్యాపీగా ఉంటుంది. పైగా వాడు బిజినెస్ డెవలప్ చేస్తూ మన ఇంట్లోనే ఉంటాడు. ఇల్లరికం మన ఆస్తి మన హోదాకి తగ్గవాడు. నీ ఫ్రెండ్ సర్కిల్లో కూడా నీ క్రేజ్ పెరుగుతుంది. ఇంకేం కావాలి చెప్పు అంటూ ఫుల్గా బ్రెయిన్ వాష్ చేసింది చాముండి. హారిక అంతా విని ఓకే మామ్ నీ ఇష్టం అంటూ గొర్రెలా తలాడించింది. అది జరిగిందని చెప్పింది సత్య గుండెల మీద తలపెట్టి పడుకుని నవ్వుతూ చాముండి. గుడ్ అని చాముండి చుట్టూ చేతిని వేసి పట్టుకుని కళ్ళు మూసి నువ్వు నీ తెలివి లాజిక్తో బేబీని ఒప్పించి డబ్బు హోదాని ఏమార్చావు. నేను లైఫ్ అంటే మనీయే కాదు, ఇంకా చాలా ఉన్నాయని రుచి చూపించే వాడి చేతిలో ఇచ్చి నా కూతురుని లైఫ్ కలర్ఫుల్గా మారుస్తా అనుకుని హాయిగా నిద్రపోయాడు సత్యదేవ్. చాముండి పంతం పట్టుదలతో మ్యారేజ్ అరేంజ్మెంట్స్ చాలా గ్రాండ్గా ఏర్పాట్లు చేయించింది. పెద్ద పెద్ద విఐపి బిజినెస్ మ్యాగ్నెట్స్, రాజకీయ నాయకులు ఇన్విటేషన్స్ వెళ్ళాయి. మ్యారేజ్ అరేంజ్మెంట్స్ని చూసి వచ్చిన వాళ్ళు కళ్ళు తేలేసి చూస్తూ చాముండిని పొగడ్తలతో ముంచెత్తారు. తన క్లబ్ బ్యాచ్ భజన చేస్తుంటే ఉబ్బి తబ్బిబ్బి అయిపోయి పూరీలా ఉబ్బిపోయింది చాముండి. విక్రాంత్ ఫ్రెండ్స్ డ్రింక్ తాగుతూ తనకో గ్లాస్ ఆఫర్ చేశాడు ఫ్రెండ్. వద్దు, స్మెల్ వస్తుందిరా, పెళ్ళి కానీ రోజు తాగొచ్చు. ఇంక మనదే రాజ్యం. ఈ ఆస్తి అంతస్తు, హారిక అందం అన్నీ నా వశం అన్నాడు గర్వంగా ఫీల్ అవుతూ. రొమ్ము విరుచుకున్నాడు విక్రాంత్. చదివి వదిలేయకుండా చదివిన వారు రేటింగ్ ఇవ్వండి ఫ్రెండ్స్, ప్లీజ్.